గోవిందరావుపేట మండలం చల్వాయి గ్రామంలో 135 లక్షల రూపాయల సమగ్ర శిక్షణ నిధులతో నూతనంగా నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ తరగతి గదుల మరియు వసతి గృహ భవనాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరాల మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్తో కలిసి ప్రారంభించారు. గోవిందరావుపేట మండలం చల్వాయి గ్రామంలో 135 లక్షల రూపాయల సమగ్ర శిక్షణ నిధులతో నూతనంగా నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ తరగతి గదుల మరియు వసతి గృహ భవనాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరాల మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్తో కలిసి ప్రారంభించారు.
మీతో ఉన్న వాళ్ళు హాయ్ హాయ్ అనుకోవాలి. కలెక్టర్ గారు వస్తే హాయ్ అంటే ఒక మరి నేను ఒక మీకు అమ్మ ఏజీ లేదా ఇంకా ఇంకా పెద్ద ఏజీ, మరి మాకు కూడా అమ్మాయి ఏజ్ని గౌరవించాలి ఫస్ట్. తర్వాత పదవులు లేకున్నా అమ్మమ్మ, అమ్మ, నాన్న వాళ్ళని గౌరవించాలి. మేము బాగా చదువుకున్నాం, మా అమ్మ నాన్నకు అక్షరాస్యత వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళకెందుకులే అంటే వాళ్ళు మిమ్మల్ని అన్నందుకు మనల్ని అన్నందుకు బాధపడతారు, అయ్యో నేను ఇట్లాంటి బిడ్డ నాకు అన్నది అనేది. కాబట్టి మంచి విలువలు నేర్చుకోండి. ఈ కాంపిటీషన్ యుగంలో చాలా నేర్చుకోవాలి. ఈ మన తరగతి గదులలో వచ్చిన స్టడీ మాత్రమే సరిపోదు ఈ రోజులలో ఎదగాలంటే. బయట ప్రపంచం, ఇవాళ ఒక ఊర్లో ఉండి మనం ప్రపంచాన్ని నేర్చుకునే, ప్రపంచాన్ని తెలుసుకునే టెక్నాలజీ వచ్చింది. కాబట్టి ఆ టెక్నాలజీ మన కస్తూరిబా స్కూళ్ళల్లో కూడా ఇంప్లిమెంటేషన్ జరగాలి. మన టీచర్స్ కూడా, ప్రతి టీచర్ ఒక స్టూడెంట్, తను చదువుకొని తను చూసి ప్రిపేర్ అయ్యి అప్పుడు వచ్చి ఇక్కడ టీచర్గా వ్యవహరించాలి. కానీ తను కూడా నేర్చుకోవాలి. మనకు కొత్త కొత్త రూపంలో సమస్యలు ఎదురైతాయి, వాటన్నింటినీ ఎదిరించే ధైర్యం నేర్చుకోవాలి, ధైర్యాన్ని తెచ్చుకోవాలి, తెలుసుకునే జ్ఞానం మనకు ఉండాలి, ఆ ఓర్పు పట్టుదల ఉండాలి జ్ఞానాన్ని నేర్చుకునేది. కాబట్టి అందరూ కూడా జ్ఞాన సరస్వతులు కావాలి అంటే నేర్చుకునే ఓపిక ఉండాలి, తెలుసుకునే నేర్పు ఉండాలి. నాకు ఏం తెలియదు అనే కానించే స్టార్ట్ కావాలి. నాకు అన్నీ తెలుసు అనుకుంటే నీకు ఏమి తెలియదు అన్నట్టు. కాబట్టి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మీకు 100కు 100 మార్కులు రాని, ఇంకా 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 నేర్చుకోవాలి. జనరల్ నాలెడ్జ్ రావాలి, సమాజాన్ని చదవడం నేర్చుకోవాలి, సమాజంలో ఉండే ఇబ్బందులు తెలుసుకోవాలి. అప్పుడప్పుడు ఏమంటారు కేస్ స్టడీస్ లాగా మన ఊర్లో చలువాయిలో ఇక్కడ పోచమ్మ గడ్డ ఉంది, మీరు అట్లా మీరు అవుట్ పోయినప్పుడు అట్లాంటివి, లేదా ఇటు లోపల కొన్ని అడవి గ్రామాలు ఉంటాయి, లేదా ఇక్కడ దళిత వాడలు ఉంటాయి, లేకుంటే ఒక బీసీ ఏ వాడలో ఎట్లాంటివి ఉంటాయని కూడా ఒక స్టడీ రూపంలో మీరు వాళ్ళకు ఒక సబ్జెక్ట్ ఇవ్వాలి టీచర్స్ ఇక్కడ విత్ ఇన్ మన ప్రెమిసెస్లోనే, మన దగ్గర సరౌండింగ్స్లో. దాంతో కూడా జీవితము, మనుషులు, వారి అవసరాలు, వారి కష్టాలు, వారి ఇబ్బందులు ఏంటని కూడా తెలుస్తాయి. కాబట్టి నేను అనేది చెప్పేది బుక్ నాలెడ్జ్ అనేది ఓన్లీ బుక్ నాలెడ్జ్ సరిపోదు, సమాజాన్ని నేర్చుకోవడం కూడా అవసరము. అప్పుడు మాత్రమే మీరు సంపూర్ణమైనటువంటి విద్యార్థులుగా ఎదగగలుగుతారు. క్వశ్చన్ వస్తుంది, అరే నేను ఈ క్వశ్చన్ చదవలేదు కదా అనుకుంటా, నువ్వు ఒక ఊరికి వెళ్తే ఆ ఊర్లో ఆ సమస్యను పరిశీలించడం అనుకో, నీకు అంటే ఆ బుక్లో మీకు లేకున్నా, ఆ లెసన్లో మీకు లేకున్నా మీరు చూసిన దాన్ని కూడా అక్కడ పెట్టగలుగుతారు. పరీక్షలో రాస్తే అప్పుడు కూడా మీకు మార్క్స్.